గత కొన్ని రోజులుగానే మామిడి రైతులందరూ కూడా ఆందోళన చెందడం జరిగింది ఎందుకంటే ఈసారి పంటలు అయితే బ్రహ్మాండంగా వచ్చాయి అన్ని చోట్ల కానీ మనకు రైతులకు గిట్టుబాటు దొరక ధర దొరకకుండా కొంత డిలే అవ్వడం అందరూ కూడా ఒప్పుకుంటున్నాము దీన్ని ఆల్రెడీ మనం సీఎం గారి దృష్టికి అదేవిధంగా మన నాయుడు అన్న మంత్రి గారి దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళాము దీన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మ్యాంగోకి తోతాపురికి ఒక రేట్ ఫిక్స్ చేయడం జరిగింది అంటే కిలోకి పన్నెండు రూపాయలు ధర ఫిక్స్ చేయడం జరిగింది అంటే టన్నుకు పన్నెండు వేలు ఇందులో ఎనిమిది వేలు వచ్చి యాజమాన్యం అంటే జ్యూస్ ఫ్యాక్టరీ ఇస్తుంది నాలుగు వేలు ప్రభుత్వం తరఫున ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది టన్నుకి సో టోటల్గా చూసారంటే పన్నెండు వేలు గవర్నమెంట్ ఇవ్వాలని చెప్పేసి ఆల్రెడీ డిసైడ్ చేయడం జరిగింది సో ఇప్పుడు ప్రస్తుతం మనం జీడి నగర్లో జైన్ జ్యూస్ ఫ్యాక్టరీలో మ్యాంగో జ్యూస్ ఫ్యాక్టరీలో మనం ఉన్నాము పాటు జీఎం ఆపరేషన్ దిలీప్ గారు కూడా ఇక్కడే ఉన్నారు ఇంతసేపు అన్నీ కూడా క్షుణ్ణంగా డిస్కస్ చేశాము రేపటి నుంచి ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుంది రేపటి నుంచి మన మామిడి మన మామిడి వ్యవసాయదారులందరూ కూడా వాళ్ళు పండించుకున్న మామిడిని ఇక్కడ తీసుకొచ్చి లోడ్ తీసుకొచ్చి ఇక్కడ దింపిన తర్వాత ఇక్కడ మీకోసం అసిస్ట్ చేయడానికి ఎంఆర్ఓ ఎంపీడీఓ గవర్నమెంట్ అఫీషియల్ టీమ్ అంతా కూడా ఇక్కడ ఉంటారు మీరు ఎన్ని లోడ్లు తీసుకొచ్చారు అన్నీ కూడా క్యాలక్ క్యాలక్యులేషన్ వేసి గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు ఫోర్ థౌజండ్ రూపీస్కి మీకు సపరేట్గా చెక్ వస్తుంది అదేవిధంగా యాజమాన్యం జైన్ జ్యూస్ ఫ్యాక్టరీ ఇచ్చేది సపరేట్గా మీకు ఎనిమిది వేలు వస్తుంది టోటల్గా అన్ని కలిపి కూడా పన్నుకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి ఒప్పుకున్నారు నేను ఇప్పుడు ప్రస్తుతం జైన్ జ్యూస్ ఫ్యాక్టరీలో ఉండి జిఎం ఆపరేషన్ దిలీప్ గౌతో మాట్లాడాను మన రైతులందరికీ కూడా భరోసా ఇస్తున్నాను రేపటి నుంచి మీ అందరూ కూడా మీ పంటల్ని మామిడి పంటలన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి మీ లోడ్ని ఇక్కడ దింపడానికి అన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది మీరు రేపు నుంచే స్టార్ట్ చేయొచ్చు విగరస్గా చార్జ్ స్టార్ట్ చేయండి నేనేం చెప్పానంటే ఈ జ్యూస్ ఫ్యాక్టరీ మా పరిధిలో ఉంది కాబట్టి మా వ్యవసాయదారులకి మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి అందరికి కూడా ప్రాపర్గా చూసుకోవాలని చెప్పేసి నేను యాజమాన్యాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది మా కోరిక వాళ్ళని మన్నించి ఇమీడియట్గా అన్నీ కూడా వాళ్ళు మేము చూసుకుంటామని అసూరెన్స్ ఇచ్చారు సో రేపు నుంచి ఫ్యాక్టరీ స్టార్ట్ అవుతుంది పన్నెండు వేలు ఎనిమిది వేలు జైన్ జ్యూస్ ఫ్యాక్టరీ తరఫున నాలుగు వేలు ఎన్డీఏ కుప్పటి తరఫున మన రైతుకి కూడా అందజేస్తాము రేపు మన జిల్లా కలెక్టర్ గారు కూడా సుమిత్ కుమార్ గారు కూడా ఇక్కడ విజిట్ చేస్తున్నారు ఇవన్నీ విజిట్ చేసి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత జిల్లా కలెక్టర్గా సుమిత్ కుమార్ గారు అదేవిధంగా గంగాధరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా డాక్టర్ విఎం నేను ఇబ్బంది లేకుండా రైతుకు అన్ని విధాల దగ్గరుండి ఆదుకుంటామని చెప్పేసి విలేకరులు ఉంటాం అందరూ కూడా మేము అందరికీ